మాటలు రావటం లేదు. తిత్లీ తుఫానులో అండదండగా పదిహేను రోజులు ఒక ముఖ్యమంత్రి కుమారుడుగా కాదు, పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇదే మందస మండలంలో సేవలందించిన మన యువ నాయకుడు Nara Lokesh గారికి స్వాగతం పలకడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అభివాదములు. ఐదు సంవత్సరాల
మైక్ మైకు.
ఐదు సంవత్సరాల కష్టం, రాయిలాంటి రాష్ట్రాన్ని మనల్ని నడి రోడ్డు మీద వదిలిపెట్టినందుకు నుండి ఐదు సంవత్సరాలుగా మన గురించి అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో రోజుకి ఇరవై గంటలు కష్టపడి రాష్ట్రాన్ని ఈ రోజు దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టడానికి ముందుకు పరుగులెడుతున్నారు మన నాయకులు. ఈ రోజు ప్రపంచంలో ప్రతి తెలుగువాడు ఎదురు చూస్తున్నాడు. ఐదు సంవత్సరాలు ఆయన పడిన కష్టానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తన మేలుని ఎలా ఆయనకి రుణం తీర్చుకుంటారా అని ఈరోజు చూస్తున్నారు. మరి ఈ రోజు ఎన్నికల్లో పదిహేను రోజులున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ తెలివైన నాయకుడిని ఎన్నుకొని సమర్థవంతంగా రాష్ట్రాన్ని నడిపించిన మన చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి మళ్ళీ ఈ సంవత్సరం మన ముఖ్యమంత్రిగా పట్టం కట్టాలని ఆశిస్తున్నాను. మరి మనకి సమయం లేదు. ఆయన మంగళగిరిలో ఈరోజు అభ్యర్థిగా ఉన్నప్పటికీ కూడా మందస ప్రజలతో ఉన్న అనుబంధం, నా వాళ్ళని ఒక్కసారి పలకరించి వస్తానని మన మీద ఆప్యాయతతో ఇక్కడికి విచ్చేసిన మన అన్న Nara Lokesh గారికి ప్రతి ఒక్కరి తరపున ఈరోజు స్వాగతం పలుకుతున్నాను. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అయినా మొట్టమొదటి స్థానం మనకిచ్చి ఈరోజు మొదటి కార్యక్రమం మన మనతో పెట్టుకున్నారు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ పదిహేను రోజులు సైనికులుగా పనిచేస్తూ తెలుగుదేశాన్ని, సైకిల్ గుర్తుని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని మీ Gouthu శిరీషగా మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. మరి ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు, మన అందరి ప్రియతమ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.